Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, ఈ మధ్య కాలంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కాలికి నల్లదారం కట్టుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ నల్లదారం చెడు దృష్టి పడకుండా కాపాడుతుందని ప్రజల నమ్మకం. అయితే పెళ్ళైన ఆడవాళ్ళు నల్లదారం కట్టుకుంటే ఏమవుతుందో మీకు తెలుసా? దీని గురించి జ్యోతిష్యం ఏం చెబుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో నలుపు రంగుకు ప్రత్యేక ప్రాధాన్యత ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దుష్ట కన్ను నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలన్నా, లేదంటే ప్రతికూల శక్తి నుంచి దూరంగా ఉండాలన్నా నల్లదారం కట్టుకోవాలని మన పెద్దలు చెబుతుంటారు. అయితే నల్లదారం అందరూ కట్టుకోవచ్చా? ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు కట్టుకుంటే ఏం జరుగుతుంది? ఏమైనా సమస్యలు వస్తాయా అనే ప్రశ్నలు చాలామందిలో ఉంటాయి. ఎందుకంటే పెళ్ళైన ఆడవాళ్ళు నలుపు రంగును అశుభంగా భావిస్తుంటారు. కొన్ని చోట్ల అయితే పెళ్ళైన ఆడవాళ్ళు నలుపు రంగు దుస్తులు కూడా వేసుకోవద్దని, దానివల్ల చెడు జరుగుతుందని నమ్ముతారు. మరి అలాంటి పరిస్థితుల్లో వివాహిత స్త్రీలు నల్లదారం కట్టుకోవచ్చా లేదా జ్యోతిష్య శాస్త్రం ఏం చెబుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి నలుపు రంగు శని భగవానుడికి చాలా ఇష్టమైనదిగా చెబుతారు. నల్లదారం కట్టుకుంటే శని భగవానుడి ఆశీస్సులు అలాగే ఉంటాయట. అంతేకాకుండా ఇతర ప్రతికూల పరిస్థితుల నుంచి ఉపశమనం లభిస్తుందట. కాబట్టి కొన్ని నియమాలతో వివాహిత స్త్రీలు తప్పకుండా నల్లదారం కట్టుకోవచ్చు. దీనివల్ల వారి జాతకంలో శని దోషం ఉండదు. మరి ఆ నియమాలు ఏంటంటే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నియమాలతో మాత్రమే పెళ్ళైన మహిళలు నల్లదారాన్ని ధరించాలి. నల్లదారం కాలికి కట్టడానికి బదులుగా చేతికి కట్టుకోవడం మంచిదని జ్యోతిష్యం చెబుతుంది. వివాహమైన స్త్రీ చేతిలో బృహస్పతి నివసిస్తాడట. బృహస్పతితో శని రావడం శుభంగా పరిగణించబడుతుంది. అందుకే పెళ్ళైన మహిళలు నల్లదారంను కాలికి కాకుండా చేతికి మాత్రమే కట్టుకోవడం శుభ పరిణామంగా చెబుతున్నారు. విన్నారుగా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ తమ లైఫ్లో ఒక్కసారైనా నల్లదారాన్ని కాలికి కట్టుకుంటూ ఉంటారు. మరి పెళ్ళైన స్త్రీలు ఈ జాగ్రత్తలు తీసుకుని కట్టుకుంటే అన్ని శుభాలే జరుగుతాయి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.